telangana ప్రజలకు శుభవార్త. కొత్త railway line ప్రారంభం. డోర్నకల్ గద్వాల్ వయా సూర్యాపేట సో చేరుకోబోతుందన్నమాట ఈ లైను. కొత్త రైలు మార్గం తుది సర్వే కూడా ప్రారంభమైతే అయ్యింది. దక్షిణ తెలంగాణకు కీలక మార్గం కాబోతుందన్నమాట ఇది. డోర్నకల్ గద్వాల్ ప్రాతిపదిక రైలు కొత్త రైలు మార్గం తుది సర్వే అయితే పనులు మొదలయ్యాయి. గత ఏడాది సెప్టెంబర్లో ఫైనల్ లొకేషన్ సర్వే మంజూరైంది. దీని మొత్తం నిడివి 296 కిలోమీటర్లను ప్రాథమికంగా అంచనా అయితే వేశారు. 5,300 కోట్లు అవుతుందని, ఇది తుది సర్వే పూర్తయ్యాక దీనిపై మరింత స్పష్టత వస్తుందన్నారు. రైల్వే శాఖ గత సెప్టెంబర్లో దేశవ్యాప్తంగా 15 కొత్త రైల్వే లైన్లకు తుది సర్వే మంజూరు చేయగా రాష్ట్రానికి సంబంధించిన డోర్నకల్ గద్వాల వయా సూర్యాపేట మార్గం ఇందులో అయితే ఉంది. కూసుమంచి, పాలేరు, మోతే, సూర్యాపేట, నల్గొండ, నాంపల్లి, కల్వకుర్తి, నాగర్ కర్నూలు, వనపర్తి, భూత్పూర్ పట్టణాల మీదుగా ఈ లైన్ అయితే వెళుతుంది. ఇది కార్యరూపం దాలిస్తే దక్షిణ తెలంగాణకు కీలకంగా అవుతుందన్నమాట. సూర్యాపేట, నాగర్ కర్నూలు వంటి జిల్లా కేంద్రాలకు రైల్వే సౌకర్యం అందుబాటులోకి అయితే రానుంది. నిర్ణయం వచ్చే ఏడాదిలోనే. డోర్నకల్ గద్వాల తుది సర్వేను రైల్వే శాఖ ప్రైవేటు సంస్థకు అప్పగించింది. సర్వే కోసం 7.40 కోట్లు కేటాయించారు. సిమెంటు, గ్రావెలు పరిశ్రమలు అధికంగా ఉన్న ప్రాతిపదిక మార్గాన్ని క్షుణ్ణంగా పరిశీలించి మార్కింగ్ చేస్తున్నారు. నల్గొండ, రంగారెడ్డి జిల్లాలో ప్రస్తుతం ఈ సర్వే పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. 2025 ఫిబ్రవరిలో బడ్జెట్ నాటికి తుది సర్వే పూర్తి చేసి ప్రాజెక్ట్ పట్టాలెక్కించాలని చెప్పి భావిస్తున్నారన్నమాట. సో చూసారు కదా, కొత్త రైల్వే మార్గం అయితే రాబోతుంది తెలంగాణకి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.